ముందుగా ఇలా rice boil చేసేసుకుని బీట్రూట్ రైస్ కావాలి.
హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి బీట్రూట్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూసేద్దాం రండి.
ఇది చల్లారి పెట్టేసుకోవాలి ఈలోగాని.
ముందుగా అయితే రైస్ని అయితే తీసుకుని ఆ రైస్ని బాయిల్ చేసి చల్లార్చి పక్కన అయితే పెట్టేసుకున్నానండి.
నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ ఇలా తురుము అయితే పెట్టుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ని అయితే తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను. ఓన్లీ నేను వెజ్ ఫ్రైడ్ రైస్ కింద ఏ సాసులు ఏమీ లేకుండానే ఇంట్లో వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామండి. ఇప్పుడు వచ్చేసి ఓ బాండీ అయితే తీసుకున్నానండి. ఆ బాండీలో ఫ్రైడ్ రైస్కి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నామండి. ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఆగి హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలా పచ్చిశనగపప్పు మినపప్పు వేసేసుకున్నానండి. లేదు మాకు అలా కాదు ఎగ్ కూడా కావాలి అంటే మీరు ఈ పచ్చెనపప్పు మినపప్పు ప్లేస్లో ఎగ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు పప్పుల్ని ఓన్లీ పక్కనైతే పెట్టేసుకోండి. ఎందుకంటే ఎగ్ కూడా యాడ్ చేస్తాం కదా, అంతగా టేస్ట్ అనిపించదు. నేనైతే ఇలా వెజ్ ఓన్లీ వెజ్ కిందే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి కాబట్టి అందులోనే ఆవాలు వేసేసుకున్నానండి. ఆవాలు వేసేసుకుని ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాను. నేను ఎండుమిరపకాయలు అయితే వేసుకోలేదండి, నాకు కారం సరిపోతుంది అనేసి. ఇవైతే కొద్దిగా ఏగే వరకు వెయిట్ చేద్దాం. ఇవైతే ఏగిపోయినాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. కరివేపాకు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేపేసుకుందాము. ఇప్పుడైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తుందండి, ఎగుతున్నాయి చూడండి. ఈలోగా నేనైతే ఏ సాసులు కూడా యాడ్ చేయలేదండి, ఇంట్లో వాటితోటి నార్మల్గానే ట్రై చేసాము. మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోయింది. వాళ్ళు ఇష్టంగా కూడా తిన్నారండి బీట్రూట్ ఫ్రైడ్ రైస్ అన్నది. ఇప్పుడు ఇదైతే వేగిపోయింది చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేపేసాము. నెక్స్ట్ ఏంటంటే మనం బీట్రూట్ని అయితే తురుము పెట్టుకున్నాం కదా పక్కన, ఆ తురుమును కూడా అయితే యాడ్ చేసేసుకుంటున్నామండి. నేనైతే ఒకేసారి మొత్తం తురుమంతా వేసేసుకున్నానండి, ఎందుకంటే మిగతా రైస్కి మిగతా మళ్ళీ నెక్స్ట్ టైం అయితే చేసుకుందాం అన్నట్టుగా మొత్తం అయితే తురిమిందంతా అయితే వేసేసాను. దాంట్లోకి ఏమేం కావాలంటే ఓన్లీ పసుపు అయితే వేసేసుకున్నామండి, చిటికెడు పసుపు అయితే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి మనకి రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకున్నాము. అది సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసుకొని అది చూడండి సాల్ట్ అయితే యాడ్ చేసేసాను.
నెక్స్ట్ వచ్చేసి రెండాటిని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ మనం ఒక సైడ్కి ఎక్కకుండా చుట్టూరు జల్లాం కదా, మొత్తం మనం తురిమిన దానికి బాగా పట్టుకుంటుంది కాబట్టి మొత్తం కలిపి అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం మూత తీసుకుని ఆ మూతకి పెట్టామంటే బాగా బాయిల్ అయితే అవుతుంది, మనకి బాగుంటుంది కూడా టేస్ట్ కూడా అయితేనే. కానీ ఈజీగా అయితే అయిపోయిందండి. కొద్దిగా డిఫరెంట్గా కూడా అనిపించింది మా పిల్లలకి. లంచ్ బాక్స్లో కూడా పంపించేసాం ఇదే. మార్నింగ్ టిఫిన్ కూడా అదే తిన్నారండి. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ ఏగుతుంది చూడండి, మనకి కొద్దిగా కలర్ అయితే షేడ్ అవుతుంది. ఆ కలర్ షేడ్ అయ్యే వరకు అయితే వెయిట్ చేస్తున్నాము. చూడండి, మీకు వీడియోలో ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది మాడుతున్నట్టు లైట్గా. మళ్ళా ఈలోగా మనం రైస్ని అయితే చల్లార్చి అయితే పెట్టేసుకున్నాం కాబట్టి రెడీగా ఇదైతే దగ్గరికి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇలా ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి ఉంచేసానండి. నాకు కొద్దిగా తగ్గినట్టు అదే బాయిల్ ఇంకా అవ్వలేనట్టు అనిపించి నెక్స్ట్ ఏం చేశానంటే అందులోనే ఎక్కువ అయిపోద్ది రైస్ కనేసి కొద్దిగా బీట్రూట్ని మనం రెడీ పెట్టుకున్న బీట్రూట్ ఫ్రైది దాన్ని తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేసుకున్నానండి. చిన్న స్పూన్ అండి, పెద్దది కూడా కాదు. అంటే మీకు టేస్ట్కి మీరు తినగలరు అనుకుంటే అంత సరిపడా కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. రెండు కలిపి కొద్దిగా వేగనివ్వాలండి. కారం ఇప్పుడే కదా వేసాం మనం, పచ్చివాసన స్మెల్ రాకుండా ఉండడానికి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే మనం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మేము ఇవేమీ లేకుండానే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు రైస్ మనం చల్లార్చి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకున్నానండి. బాగా చల్లారిపోయింది కాబట్టి ఈ విధంగా మనకు సరిపడా ఆ రైస్ ఆ ఫ్రైకి సరిపడా అయితే రైస్ అయితే వేసేసాను. రైస్ అయితే వేసేసుకుని బాగా ఎలా అయితే కలిపేసుకోవాలండి, కలవాలి. రైస్ అంటే పింక్ కలర్లో వచ్చే టైప్లో కలుసుకోవాలండి మొత్తం. బాగా అయితే కలిపేసుకుంటున్నాను చూడండి. నేను ఇంకేమీ యాడ్ చేసుకోలేదండి. ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా ఈజీగా అయితే ప్రిపేర్ చేశాను. కానీ ఓన్లీ లంచ్ బాక్స్లో కూడా ఇదే పెట్టాను, చాలా టేస్ట్గా ఉందన్నాడు మా అబ్బాయి. ఫస్ట్ అయితే వద్దన్నాడండి స్టార్టింగు, నేను బీట్రూట్ తిన్నంటే తిన్నన్నాడు. నెక్స్ట్ చూస్తే చాలా బాగుందమ్మా కొద్దిగా పెట్టమ్మా అనేసి తిన్నాడు.
ఇలా అయితే బాగా అయితే కలిపేసుకున్నాను చూడండి నేను. ఇప్పుడు ఏంటంటే ఈజీగా ఇంట్లో ఇలా ఏమీ అవసరం లేకుండానే ప్రిపేర్ అయితే చేసేసుకున్నానండి. కొత్తిమీర కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంట్లో లేదనేసి నేను కొత్తిమీర కూడా వేసుకోలేదు. వేడివేడిగా బీట్‌రూట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.